ఒక్క రూపాయి పెట్టి క్లాత్ కొనుక్కోకుండా 500 విలువ చేసే లాంగ్ ఫ్రాక్ అనమాట. అది కూడా ఎలా అక్క, ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా 500 విలువ చేసే ఫ్రాక్ ఇంత బాగా ఎలా కుట్టావక్క అనుకోవచ్చు. ఇది సింపుల్లో వాళ్ళమ్మ ఎంతో గుర్తుగా పెట్టుకున్న శారీతో వాళ్ళ కూతురికైతే ఫ్రాక్ అయితే ఇలా డిజైన్ అయితే చేపించిందనమాట. మీకు ప్రతి ఒక్కటి పాయింట్ టు పాయింట్ అయితే మీకైతే క్లియర్ చేస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుందనమాట. ఎలా కుట్టాను, ఎలా జాయిన్ చేస్తాను అనేది. మీకు ఓన్లీ ఫ్రాక్ అయితే ఓవర్లాక్ చేయడం అయితే వీడియో అయితే స్కిప్ చేసేసాను, ఎందుకంటే అది వీడియో ఎత్తాను కానీ అది వీడియో రికార్డ్ అయితే కాలేదు. మీకు ఖచ్చితంగా ఓవర్లాక్ ఎలా చేస్తారు అనేది కావాలనుకుంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా 3 ఫ్రాగ్లు అయితే ఉన్నాయి, వీళ్ళు మొత్తం 5 ఫ్రాగ్లు అయితే కుట్టాలి. మీకు ఓవర్లాక్ ఎలా పోయాలి, అది రింగులు మాదిరి ఎలా తిరగాలి, తిరగాలంటే కొన్ని సెట్టింగ్ ఎలా మార్చుకోవాలనేది ప్రతి ఒక్కటి పాయింట్ టు పాయింట్ అయితే చెప్పాను కదా. ఇక్కడ రాసి బుట్ట హ్యాండ్స్ అయితే పెడుతున్నా. అటువైపు ఇటువైపు మనకి ఎక్కడి నుంచి బుట్ట హ్యాండ్స్ పోసుకోవాలో అటువైపు ఇటువైపు అయితే కొంచెం చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టుకున్నాను అనమాట. చిన్న, ఓకేనా. ఇలా ఇటువైపు 4 కుచ్చులు, అటువైపు 4 కుచ్చులు ఇలా పెట్టిన తర్వాత ఇలా హ్యాండ్స్ అయితే ఇలా వచ్చింది చూసేయండి, ఎంత బాగా వచ్చిందో. ఓకేనా. ఇలా ఎంత బాగా నీట్గా వచ్చాయో చూసేయండి. ఒక్కసారి ఈజీగా మీరు చూసారంటే చాలా ఈజీగా అర్థమవుతాయి అన్నమాట. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో బుట్ట. ఓకేనా. ఇప్పుడు మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా మీకు పాయింట్ టు పాయింట్ చెప్తూ ఉంటా. ఇప్పుడు ఫ్రాగు ఎలా కటింగ్ చేయాలనేది చూపిస్తా. ఫ్రాగు కూడా కొంచెం డిఫరెన్స్గా అయితే పెట్టాను అనమాట. లైనింగ్ ఎక్కువగా కట్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ తక్కువగా కట్ చేసుకొని, నేను చెప్పాను కదా ఎప్పుడైనా ఏ టైంలో ఎలా మారుతుందో నా మైండ్ అయితే చెప్పలేను. ఎందుకంటే కొన్ని కొన్ని డిజైన్లు అయితే నేను కుట్టేలోపు ఆలోచన చేసుకుంటూ ఒకవైపు కుట్టుకుంటూ ఒకవైపు నా మైండ్లో ఏ డిజైన్ పెడితే బాగుంటుందని ఆలోచన చేసుకుంటూ కుడతాను అనమాట. లైనింగు 6 ఇంచులు పొడవు, 2.5 ఇంచులు వెడల్పు, 3 ఇంచులు వెడల్పుతో లైనింగ్ అయితే కట్ చేసుకుంటున్నా. చూసారు కదా ఇలా. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. కొంచెం ఫ్యాన్ వేసాను, అందుకే గాలికి చూడండి ఎలా ఎగురుతున్నాయో. ఫ్యాన్ ఆర్పేసుకుంటే విపరీతమైన ఉడుకు చెమట. చూసారు కదా ఇలా ఫ్రంట్ అయితే ఇలా కట్ చేసుకున్నా. అదే క్లాత్తో నేను మనకి కొంగులు ఎలా కుడతామో అలా చుట్టూ ఇలా మడుచుకుంటూ కుట్టుకుంటూ వస్తున్నా అనమాట. ఒరిజినల్ క్లాత్ 2 ఇంచులు పొడవుతో 3 ఇంచులు వెడల్పుతో అయితే కట్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి ఫ్రంట్ అనేది లైనింగ్ తక్కువ ఉండాలి, ఒరిజినల్ క్లాత్ ఎక్కువ ఉండాలన్నమాట. ఓకేనా? చూసారు కదా, ఒరిజినల్ క్లాత్ వచ్చేసి 3 ఇంచులు వెడల్పు, 2 ఇంచులు పొడవు అయితే ఇలా తీసుకున్నాను. ఇది కూడా ఇలా చిన్న క్రాస్ ముక్క అయితే తీసుకొని దీనికైతే నేను ఎలా జాయింట్ చేస్తున్నాను చూడండి. మీకు ఆపోజిట్ కలర్ అయితే ఇంకా నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ వీడియో ప్లెయిన్ శారీ అయితే ఉంది. మీకు వీడియో ఇంకా క్లారిటీగా ఒక్కటే వీడియోలో కటింగు టిచ్చింగ్ రెండు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో తొందరలోనే అది కూడా అప్లోడ్ చేస్తా మీకు కావాలనుకుంటే. అది ప్లెయిన్ శారీ అనమాట. చూసేకి వీడియోలో కూడా క్లారిటీగా కనిపిస్తుంది. ఓకేనా? నేను ఇక్కడ పీస్ అయితే కడుతున్నాను అనమాట. ఇలా నేను ఎందుకు ఫ్రంట్ ఇలా పెట్టానంటే మనకు చూడడానికి కొంచెం డిఫరెన్స్గా కనిపిస్తుంది అనమాట. నెట్ క్లాత్లకైతే ఇంకా క్లారిటీగా అర్థమవుతుందండి. చూసారా, ఇలా ఇలా చూసారా, మధ్యలో ఓపెన్ అయితే కనిపిస్తుంది. లైనింగ్ అయితే ఇలా కట్ చేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది. బ్లౌజులు కూడా ఇంకా బాగుంటుంది. ఎక్కువ బ్యాక్ పార్ట్ కూడా పెట్టించుకుంటారు కొంత జనం. ఎక్కువ నెట్ క్లాత్ అయితే ఇలా లుక్ అయితే సూపర్గా కనిపిస్తుంది అనమాట. ఓకేనా? చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనకి ఫ్రాక్ అయితే చుట్టూ ఓవర్లాక్ అయితే చేసాం కదా, మధ్యలో అయితే చిన్న గుర్తు అయితే పెట్టుకుంటాం అనమాట. ఇలా ఇక్కడి నుంచి ఇలా ఇలా చూసారు కదా, ఇలా క్లాత్ అయితే ఎక్కడా లాగినట్టు లేకుండా ఇలా సింపుల్గా జాయిన్ చేసేయడమే. మీకు ఆ కుట్టు కూడా కనిపించకుండా జాయింట్ ఎలా చేయాలనేది కామెంట్ చేస్తే అది కూడా మీకు అసలు ఎక్కడ కుట్టు కనిపించకుండా అటువైపు ఇటువైపు ఎలా జాయింట్ చేయాలనేది కూడా చూపిస్తాను అనమాట. ఇలా అలా జంపదన కుట్టు అయితే రాని వచ్చేయడమే. ఇలా చూసారు కదా, ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని మనకి పైవైపు ఇలా క్లాత్ అయితే మలిచి ఇలా పైవైపు మనకి టాప్ కల్లా ఇలా ఒక చిన్న కుట్టు అయితే వేసేయడమే. ఇలా ఆ లోపల ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా మనకి పాదం కింద కుట్టుకుంటూ వస్తే ఆ క్లాత్ అయితే కొంచెం లేచినట్టు ఉండదన్నమాట. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, అసలు ఎక్కడ ముడతలు అనేది రాకుండా ఫ్రాక్ అయితే ఫైనల్గా భలే వచ్చిందండి. అసలు పాతకాలంలో చీర, దాదాపు ఇది 16 ఏండ్లు 17 ఏండ్ల చీర, అలానే వాళ్ళు గుర్తుగా పెట్టుకొని ఇప్పుడు వాళ్ళ కూతురుకైతే కుట్టిస్తున్నారు. అది ఎంత మెమొరీ అంటే వాళ్ళ అమ్మ కట్టుకున్న శారీ మళ్ళీ కూతురికి కుట్టిస్తుందంటే అది అందరికీ అయితే అదృష్టం దక్కదు, ఏదో కొంత జనానికి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఎంత అసలు ఇలా గోల్ తిరిగేలాగా మనకి ఓవర్లాక్ ఎలా చేయాలనేది చూపిస్తా. ఇప్పుడు మనకి షోల్డర్ జాయిన్ చేసేది అటువైపు ఇటువైపు షోల్డర్ పెట్టుకొని ఇలా కుట్టు సరి సమానంగా వేసేయడమే. చూసారు కదా, ఇది కూడా అంతే, మనకి షోల్డర్ చేసేటప్పుడు రెండు సరి సమానంగా ఉండాలన్నమాట. చూసారు కదా ఇలా వచ్చింది నెక్. చూసారు కదా, కొంచెం నెక్ అనేది డిఫరెంట్గా పెట్టాను, పాప కూడా వేసుకుంది, లాస్ట్లో అయితే చూపిస్తా. ఇప్పుడు మనకి బుట్ట హ్యాండ్స్ అయితే మనము గుర్తు అయితే పెట్టుకుంటాం కదా షోల్డర్ దగ్గర, ఆ గుర్తు అయితే ఖచ్చితంగా అక్కడే పడాలన్నమాట. ఇలా మీకు ఏది స్కిప్ చేశానంటే మీకు ఈ ఓవర్లాక్ చేసేది ఒక్కటే స్కిప్ చేశాను. మీకు ఆ వీడియో కావాలనుకుంటే కామెంట్ చేయండి. అది కూడా ఓవర్లాకు, అది కూడా కొంచెం రింగులు తిరిగేలాగా ఎలా మనకి ఓవర్లాక్ చేయాలనేది కూడా చూపిస్తా పాయింట్ టు పాయింట్.
చూసుకోవాలి కదా. ఇప్పుడు ఇలా హ్యాండ్స్ అయితే నీట్గా జాయిన్ చేసేయడమే. ఇలా చాలా కష్టపడుతున్నాను, కష్టానికి తగ్గ ఫలితం అయితే దక్కలేదనమాట నాకు. చాలా జనం చూస్తున్నారు, 1000 మంది చూస్తుంటే 10 లైకులు అండి. నాకు చూస్తుంటేనే చాలా బాధగా ఉంది. అసలు ఒక చిన్న లైక్ చేస్తేనే కదా నా వీడియో 10 మందికి రికమెండేషన్ అయ్యేది. ప్లీజ్ దయచేసి చూసిన వాళ్ళు లైక్ చేయండి. చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయరు. మీరు లైక్ చేస్తేనే కదా నా వీడియో 10 మందికి రికమెండేషన్ అవుతుంది. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు నాకు చిన్న సాయం ఏంటంటే మీరు లైక్ చేస్తేనే ఆ వీడియో 10 మందికి రికమెండేషన్ అయ్యి జనాలు లేక అనేది పోతుందనమాట. ఇప్పుడు ఇది అనేది ఫ్రాగుకి మనం లాడీలు అయితే కట్టుకుంటాం కదా, దాన్నైతే మనం సేమ్ మన రెడీమేడ్ ఫ్రాగులకి ఎలా వస్తుందో సేమ్ అలా రావాలి అంటే చిన్న ఒక టిప్ అయితే చెప్తాను. అలా చేశారంటే మీకు నీట్గా మనకి వచ్చేస్తుంది అనమాట. మనకి లూప్ టన్నర్ ఉంటుంది కదా, అక్కడ అనేది ఇలా కొంచెం తగిలిచ్చినట్లు రానిచ్చామంటే మనకి నీట్గా వస్తుందన్నమాట లూప్ టన్నరు. ఇలా కొంచెం ఇటువైపు కొంచెం లాగినామంటే లోపల ఉన్న మూడు అది కుట్ట అనేది మనకి తగులుకొని నీట్గా అయితే వస్తుందన్నమాట. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా కొంచెం కొంచెం అంటే మనకి చిన్నదే కాబట్టి పెద్ద సైజులో పెట్టాం కాబట్టి లాడీలు మనకి ఈజీగా ఇలా అయినా తిప్పేసుకోవచ్చు. అది కూడా చిన్నదైతే మనకి దారం ఉంటుంది కదా, ఒక 4-5 పోగులు దారం వేసి ఆ క్లాత్ మీద పట్టి మనం కుట్టి లాగామంటే నీట్గా వస్తుందన్నమాట. ఇలా లూట్ అన్నతోనే నేనైతే ఇలా డోరీస్ అయితే తిప్పేస్తున్నా. మనకి రెడీమేడ్ డ్రెస్సులకి ఎలా వస్తుందో సేమ్ అలానే వస్తుందన్నమాట. ఇలా పై వైపు అయితే కుట్ట అయితే రాణిస్తున్నా. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. మనం చేసే ఒక చిన్న టిప్స్ అయితే పాటించామంటే మనకి నీట్గా వస్తుందన్నమాట. మన డిజైన్లకి ఏమంటారు దానిలో కూడా ఇలానే పెట్టుకొని కుట్టుకుంటారనమాట. డిజైన్లకు కావాలంటే ఇలా కూడా పెట్టచ్చు. అది అలా నేను ఎలా చూపిస్తున్నానంటే ఇలా పెట్టుకోవచ్చు డిజైన్లకు అలా. చూసారు కదా, ఇలా ఇలా పెట్టి మధ్యలో ఒక ఫ్లవర్ పెట్టామంటే మనకి డిజైన్ అయిపోతుంది అనమాట. అది కూడా చాక్లెట్ ఫ్లవర్ అయితే పెట్టచ్చు. ఇప్పుడు సైడ్ జాయింట్లు ఎలా వేస్తున్నానంటే నేను ఆల్రెడీ 5 ఇంచులు నా చేతి లూజు, సంఖ లూజు 6 ఇంచులు అనుకున్నాం కదా. మనం అప్పుడు మనము కటింగ్ చేసేటప్పుడే మార్క్ అయితే వేసుకుందాం కదా, ఆ మార్కు ప్రకారంగా ఇలా నీట్గా కుట్టేసేయడమే. ఇలా ఫస్ట్ సైడ్ జాయింట్లు వారకి క్లాత్ ఎక్కడికి ఉందో అక్కడికైతే ఇలా ఫస్ట్ కుట్టు అయితే వేసేస్తున్నా. ఇలా ఫస్ట్ ఇలా వేసిన తర్వాత మళ్ళీ నేను మార్క్ అయితే వేసాను కదా, మనం డైరెక్ట్ ఆ మార్క్ మీద కుట్టేసేయడమే. మనం ఫస్ట్లోనే మెజర్మెంట్ అయితే తీసుకుంటాం కదా, ఇంత లూజు ఇంత బిర్రని, దాని ప్రకారంగా కుట్టు రానివ్వడమే. ఇంతేనండి, చాలా సింపుల్ ఫ్రాగు. ఫస్ట్లో నేనైతే అసలు లాంగ్ ఫ్రాక్ కుచ్చులు పోసి కుట్టేదాన్ని, కానీ ఇలా క్రాస్గా ఫ్రాక్ కుట్టేదైతే అస్సలు రాకపోయానమాట నాకు. ఎందుకంటే ఆ కొలతలు కొంచెం డిఫరెన్స్గా ఉండడంతో నాకు అర్థం కాలేదనమాట ఫస్ట్లో కొత్తగా నేర్చుకునే టైంలో. అసలు నాకు ఈ ఫ్రాక్ కటింగ్ నాకు నేర్పించి ఆవిడ అస్సలు చూపించలేదనమాట. నేను పోయిండే దాదాపు నెల అలా ఇంట్రెస్ట్గా ఎక్కువ పోయినాను అనమాట. మళ్ళీ పోంగ పోంగ ఇంట్లో వర్క్ ఉండడంతో చిన్నపిల్లలతో కొంచెం మధ్య మధ్యలో గ్యాప్ అయితే ఇచ్చేసాను. మనకి ఇప్పుడు నేను లూజు బిర్రు అయితే ఫస్ట్లో మార్క్ అయితే వేసుకున్నాం కదా, ఇలా స్ట్రైట్గా రానివ్వడమే. సింపుల్లో అంటే సింపుల్లో అండి. కొంత జనము చూపించినదే ప్రతిసారి చూపించి కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. సింపుల్లో అంటే సింపుల్, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట. నాకు ఈ బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ ఎక్కువ డిజైన్లవే వస్తాయన్నమాట. ఊర్లో కూడా చాలా సిస్టర్స్ ఉన్నారు కుట్టేవాళ్ళు, టైలరింగ్ చేసే అక్కలు. అయినా ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది కాబట్టి నాకైతే ఎక్కువ డిజైన్లవే వస్తాయన్నమాట. ఫ్రాగులు కానీ డిజైన్ బ్లౌజులు కానీ ఎక్కువగా వస్తాయి. ఎందుకంటే నాకు చాలా ఇష్టము. అది కూడా నేను కుట్టి యూట్యూబ్లో పెడుతున్నాను కాబట్టి అది చాలా జనం చూసి ఇంకా కొత్త కొత్త కస్టమర్లు కూడా వస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇదండి ఈరోజు మన వీడియో. నా వీడియో నచ్చిందా? నచ్చితే మటుకు చిన్ని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు, ఓకేనా? చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. పాప అయితే షార్ట్ వీడియోలో అయితే పాప వేసుకునేది కూడా షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఎలా ఉందనేది కూడా మీరు కామెంట్ చేయండి. ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదా. ప్రతి ఒక్కటి ఆ పాయింట్ టు పాయింట్ మీకు మనము ఓన్లీ కటింగ్ చేసుకున్నప్పుడు అర్థమైతే చాలండి, ఫ్రాక్ ఈజీగా కుట్టేయచ్చు. ఓకేనా? బాయ్.